హాయ్ అండి, క్లాస్ ఫైవ్లో అయితే మనము ఫ్రంట్ పార్ట్ గురించి నేర్చుకున్నాం కదా. ఎంతమంది ఫ్రంట్ పార్ట్ ప్రాక్టీస్ చేశారు అనేది కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనము క్రాస్ బెల్ట్, ఇది అయితే చాలా ముఖ్యమండి. మన ఫ్రంట్ పార్ట్కి తగ్గట్టు క్రాస్ బెల్ట్ ఉంటుంది. మన వీడియో నా కటింగ్ అనేది మీరు ఎక్కడైనా చెక్ చేయండి, డిఫరెంట్ ఉంటుంది అండ్ పర్ఫెక్ట్ ఉంటుంది. ఏ సైజ్ అయినా చాలా సింపుల్గా మీరు కట్ చేసే విధంగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నేను క్రాస్ బెల్ట్ ఎలా తీసుకుంటానంటే అంజాదుగా తీసేస్తాను. నా స్టూడెంట్స్కి కూడా అలాగే అలవాటు అయిపోయింది. మీకైతే చూపిస్తున్నా ఇప్పుడు ఒకసారి చూడండి. ఇలా బ్యాక్ పార్ట్ తీసుకోండి, సేమ్ బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంతా పెట్టేసుకోండి. ఇట్లా పేపర్ మీద మాత్రమే ఇలా పెట్టేసుకొని నేను ఇలా తీసేస్తానండి క్రాస్ బెల్ట్ అనేది. ఇలా తీసుకోవడం మూలంగా సేమ్ మనం ఎలా తీసామో షేప్ అలా వస్తుంది. ఓకేనా? నేను బట్టికి వేరే తీస్తా. అయితే ఇప్పుడు మీరు ఫోర్ అండ్ హాఫ్ ఇది తీసుకున్నా, ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ ఇటు తీసుకున్నా, లెంత్ వచ్చేసి లెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. ఇక్కడ త్రీ అండ్ హాఫ్. ఇక్కడ మీరు ఏం గమనించారు, ఇక్కడ ఇక్కడ ఎంతన్నా తీసుకోవచ్చు దా బ్లౌజ్ని బట్టి. మిడిల్లో వన్ ఇంచు తగ్గాలి మనం, కరెక్ట్ వస్తుంది. అప్పుడు మీకు ఒకసారి నేను కటింగ్ చేసేసి చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మీరు బ్లౌజ్ని పట్టి తీసుకోండి. ఇది ఎలా తీసుకున్నా మాకు అర్థం కాలేదు అక్క అంటారేమో, ఒక్కసారి నేను అందుకే కట్ చేసి క్లియర్గా చూపిస్తాను. ఇది ఫ్రంట్ పార్ట్ కదండి. రెడీ అయ్యేసరికి ఇక్కడ ఒక డాట్ వస్తుంది కదా, అందుకనేసి మనకి ఇది ఇంకా ఇటు ఇటు కొంచెం మిగులుద్ది. కానీ మనం ఇలా ఎక్కువగా కరెక్ట్ ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే మిగిలిన తర్వాత కట్ చేస్తాం కదా, పర్ఫెక్ట్ వస్తుంది స్టిచ్చింగ్ అప్పుడు. అదే మనము డాట్ వస్తుంది కదా అని ఇలా తీసుకున్నారనుకో తగ్గించి, అది మీకు ఫిట్టింగ్లో కరెక్ట్ రాదు కుట్టేటప్పుడు. అందుకనేసి మీరు దీన్ని ఇలా ఎక్కువగా తీసుకోవాలి. ఇక్కడ మీరు ఎంతన్నా తీసుకోవచ్చు, దీన్ని బట్టి తీసుకోవాలి మీరు. ఇంకా అర్థం కాలేదంటే ఇలా తీసుకోండి. ఇప్పుడు మీకు ఇక్కడ ఎంత వస్తుంది, ఇగో ఇప్పుడు నేను అంజాదుగా తీసాను కదా, ఫోర్ అండ్ హాఫ్ వచ్చింది. మనం ఇప్పుడు నడుం పట్టి వేసేస్తాం. నడుం పట్టి వేసేసిన తర్వాత ఫోరే కదా మిగులుతుంది మనకి.
ఇంగో ఇప్పుడు ఇది మనకి కుట్లల్లో కావాలి కదా, అందుకనేసి ఇంత ఎక్కువ కావాలి మనకి. మెయిన్ ఇక్కడే చూసుకోవాలి. ఇప్పుడు ఇది అంతా రెడీ అయ్యేసరికి బ్లౌజు మీకు ఫ్రంట్ బ్యాక్ మొత్తం కొలతకి ఇచ్చిన బ్లౌజ్ ఎంత ఉందో సేమ్ వచ్చేస్తుందండి, గుర్తుపెట్టుకోండి. మెయిన్ అన్ని బ్లౌజెస్కి ఇంతే తీసుకోవాలి అక్క అంటే కాదు, బ్లౌజ్ని బట్టి తీసుకోవాలి. పోనీ ఒకవేళ మీరు ఇందులో ఎక్కువ తీసుకున్నా ఇక్కడ ఏం జరిగే ప్రమాదం ఏం లేదు. ఎక్కువ తీసుకున్నా ఇక్కడ అనేది కుట్ కుట్టేసిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవచ్చు. మెయిన్ ఏంటంటే ఇక్కడ మనకి ఇక్కడ ఎంత తీసుకు ఇక్కడ three and half three and half తీసుకున్నారా చిన్న సైజ్ బ్లౌజ్కి, ఇక్కడ వచ్చేసి టూ అండ్ హాఫ్ తీసుకోండి. అట్లా తగ్గుకుంటూ వన్ ఇంచ్ రా వన్ ఇంచ్ తగ్గిపోవాలి ఇక్కడ, ఇక్కడికి ఇక్కడికి వన్ ఇంచు సేమ్ ఇక్కడిక్కడ ఉండాలి, ఇక్కడ వన్ ఇంచు తగ్గాలి. నన్ను క్రాస్ బెల్ట్ గురించి చాలాసార్లు అడిగారు, ఇదేనండి నేను తీసే ప్రాసెస్ అయితే ఇలా తీస్తాను నేను. ఇక్కడిక్కడ మనం త్రీ తీసామనుకోండి, ఇక్కడ టూ తీసుకోండి అట్లా. ఇప్పుడు మనకి బ్లౌజ్లోకి క్రాస్ బెల్ట్ అనేది వచ్చేసింది కదా. ఇప్పుడు మనకి ఇంకేం రావాలి, నడుం పట్టి. నడుం పట్టి అన్నది మీరు పేపర్ కటింగ్ చేసేటప్పుడు నడుం పట్టిని ఏమి అంత కట్ చేయ అవసరం లేదు. అంటే బ్లౌజులు బ్లౌజ్ మీద కట్ చేసినప్పుడు ఖచ్చితంగా కావాలి. One and half me one and half తీసుకుంటున్నా. ఇది ఒకటిన్నర ఒకటిన్నర లెంత్లో ఇలా తీసేసుకోండి. నడుముకి ఎంత కావాలో అంత. ఇక్కడ మన దగ్గర క్లాత్ తక్కువ క్లాత్లో మనం కట్ చేసాం కాబట్టి జాయింట్లు పడతాయి అన్నమాట. ఓకే, నడుం పట్టిది ఇలా తీసేసుకోవాలి. తర్వాత మనకి ఇంకా బ్లౌజ్ కంప్లీట్గా కటింగ్ అయిపోయింది అంటే మనకి ఏం కావాలి, క్రాస్ బెల్ట్, అదే మెడ పీలికలు కావాలి మనకి. మెడ పీలికలు అనేవి సేమ్ ఒకటిన్నర ఇంచులో ఇలా క్రాస్గా తీసుకోవాలి మనం. మీకు అలవాటు అయ్యేదాకా ఒక స్కేల్ తీసుకొని మార్క్ చేసుకోవాలి. ఎక్కడ క్రాస్ పీస్ దొరుకుతుంది మనకి చూసుకోవాలి మిగిలిన ముక్కల్లో. ఇలా జాయింట్స్ వేసుకుంటూ ఒక ఎనభై సెంటీమీటర్స్లో కూడా మనం చక్కగా బ్లౌజు డెబ్బై సెంటీమీటర్లో ఇలా కట్ చేసుకోవచ్చు. అన్నీ ఎలా కట్ చేయాలి అనేది కూడా మీకు రానున్న వీడియోలో క్లియర్గా పెడతాను నేను. ఇప్పుడు బిగినర్సే కాబట్టి మీరు ముందు బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్ అయిపోగానే హ్యాండ్స్ హ్యాండ్స్ అయిపోగానే ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అయిపోగానే క్రాస్ బెల్ట్, ఈ ఈ పీ మెడ పీలికలు, నడుం బెల్ట్ ఇవి ప్రాక్టీస్ చేయండి. ఇవంటే సింపుల్గానే వచ్చేస్తాయి. మెయిన్ మీకు రావాల్సింది ఫ్రంట్ పార్ట్ అండి. చాలా నీట్గా అనేది ప్రాక్టీస్ చేసి ఆ తర్వాత క్రాస్ బెల్ట్ అనేది దానికి తగ్గట్టు మీరు తీయగలిగారంటే పర్ఫెక్ట్ అయిపోతారు బ్లౌజ్లో. ఈరోజు క్లాసులో అయితే ఇదేనండి. నడుం పట్టి తీసుకున్నాము. నడుం పట్టి తీసుకునేటప్పుడు మనకి ఇలా బ్యాక్ పార్ట్ తీసేసుకోవాలి. మనం అంజాదుగా తీసేస్తాం, కొత్త వాళ్ళు ఎంత తీసుకోవాలని అడుగుతారు కదా. ఇలా ఇలా తీసుకొని ఎగస్ట్రా, ఎందుకంటే ఇక్కడ జాయింట్ వేస్తాము, మళ్ళీ ఇక్కడ మనకి డాట్ వస్తుంది, ఇది సరిపోతుంది. ఇట్లా ఎక్కువ తీసుకుంటే ఇట్లా జాయింట్లు వస్తాయి కాబట్టి సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు మనం ఈ క్లాస్లో అయితే ఇవి నేర్చుకున్నాం కదా. నెక్స్ట్ క్లాస్ వచ్చేసి మనకి స్టిచ్చింగ్ ఉంటుంది. కానీ మీరు ఇది ప్రాక్టీస్ చేస్తున్నారా లేదా అనే దాన్ని బట్టే ఉంటుంది. ఫస్ట్ క్లాస్లో మీరు ఎంతమంది వచ్చారో మీరే చెక్ చేయండి. చాలా తగ్గిపోయారు అంటే నేను ఇంత కష్టపడి చెప్తున్నాను, మరి మీకు అర్థమవుతుందా లేదా, క్లాసెస్ కంటిన్యూ చేయమంటారా వద్దంటారా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. అర్థమవుతుందా లేదా అనేది కూడా మీ గురించే నేను టైంని కేటాయించుకొని వీడియో తీస్తున్నానండి. అర్థం చేసుకొని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ మరి నేను స్టిచ్చింగ్ అనేది వివరంగా స్టెప్ బై స్టెప్ చెప్తా, అన్ని సైజులు కూడా చెప్తాను. మీరు ఏం టెన్షన్ పడకండి. మీరు అప్పుడే ఈ సైజుకి ఎంత పెట్టాలక్క అని అడుగుతున్నారు, మీరు టెన్షన్ పడకండి. ముందు ప్రాసెస్ ఇది. మీ దగ్గర ఏ ఆది బ్లౌజ్ ఉంటే ఆది బ్లౌజ్ తోటి ఇట్లా క్రా ఇట్లా టూ ఇంచెస్ పెట్టండి. షోల్డర్ దగ్గర ఎంత బ్లౌజ్కుంటే అంత పెట్టి ఇక్కడ పావించి పావించి ఎక్స్ట్రా పెట్టుకోండి. మీరు అప్పుడే ఇది దీనికి ఇంత పెట్టాలా దానికి ఇంత పెట్టాలా అని టెన్షన్ పడకండి. ఫస్ట్ బ్లౌజ్ ఏదైనా ఉంటే దాంతో కొలతలు స్టార్ట్ చేయండి. పేపర్ కటింగ్ పర్ఫెక్ట్ అవ్వండి. అయిన తర్వాత నేను క్లియర్గా చెప్తాను కదా ఏ సైజ్కి ఎంత పెట్టాలి అన్నీ చెప్తాను, మీకు క్లియర్గా చెప్తాను. మీరు టెన్షన్ పడకండి, ముందు ప్రాక్టీస్ చేయండి. ఎంతమంది ప్రాక్టీస్ చేస్తున్నారు అనేది కూడా నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. దయచేసి ఒక లైక్ చేయండి, ఓకేనా? బాయ్ అండి అందరికీ.